Waqf board ఈ పేరు వింటే ఇండియా మొత్తం ఎందుకంత భయపడుతుంది? అసలు ఈ waqf board అంటే ఏంటి? ఇది ఇంత హాట్ టాపిక్గా మారడానికి రీజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మన జేబులో ఉన్న డబ్బుల్ని మనకు తెలియకుండా ఎవరో కొట్టేస్తే మనకు ఎంత బాధగా ఉంటుంది. అలాంటిది మనం కష్టపడి కట్టుకున్న ఇల్లు, సంపాదించిన ఆస్తి మొత్తాన్ని కూడా మన కళ్ళ ముందే వేరే వాళ్ళు స్వాధీనం చేసుకుంటే ఇంకెంత బాధగా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఇండియా మొత్తం కూడా ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంది. వక్ఫ్ చట్టం అనేది మన దేశంలోని ముస్లింలకు సంబంధించిన ఒక చట్టం. ఇది ఇస్లాం మతంలోని ఆస్తులను కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం 1954లో ఈ చట్టాన్ని అప్పటి గవర్నమెంట్ తీసుకొచ్చింది. 1995లో ఈ చట్టానికి మరిన్ని అధికారాలు ఇచ్చి సవరణ చేశారు. మళ్ళీ 2013లో అప్పటి గవర్నమెంట్ ఈ waqf board ద్వారా ఎవరి ఆస్తులైనా సరే స్వాధీనం చేసుకునే హక్కులను కల్పించింది. ఓవరాల్గా ఇండియాలో 30 వరకు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. దీనికి సెక్షన్ 40 బాగా సహాయపడుతుంది. దీంతో ఇండియా రైల్వేలో కూడా లేనన్ని ఆస్తులు ఇప్పుడు వక్ఫ్ బోర్డుకి సొంతం. రీసెంట్గా ఒక సర్వేలో ఈ సెక్షన్ 40ని రద్దు చేయాలని 93% అంగీకరించారు. ఇంతకీ మీరేమంటారు? ఈ సెక్షన్ 40ని ఉంచాలా, రద్దు చేయాలా? Comment your opinion.